పన్నెండు మందిని మరి సేవకు మరి పంపడం మనం చూస్తున్నాం. వారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? మీతో పాటు ఏమి తీసుకొని వెళ్ళద్దు. అది ఉన్న శిష్యులకు చెప్తూ ఉన్నాడు, మీరు ఏమి తీసుకొని వెళ్ళొద్దండి మీతో పాటు. కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములను వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థత పరచుచుండిరి. వారికి ఇచ్చిన పని ఏమిటి అని మనం చూసినట్లయితే, వారు మొట్టమొదట ప్రజలకు యేసుక్రీస్తు సందేశమును అందించారు. ఏం చేయాలి వాళ్ళు? సువార్తను ప్రకటించాలి. మారు మనస్సు పొందవలనని ప్రకటించాలి. మారు మనస్సు. ఇప్పుడు దేవుని ప్రజలకే మారు మనసు అనుభవాలు లేవు. ఎంతమంది మారు మనసు కలిగినటువంటి బిడ్డలుగా ఉన్నాం? మారు మనసు అంటే మనస్సును మార్చుకోవడం. ఏంటి మార్చుకోవడం? ముందు పాపాన్ని చేస్తూ ఉంటాం, ఇప్పుడు మనసు మార్చుకొని పరిశుద్ధంగా జీవించడం, పరిశుద్ధంగా నడవడం, అంతే మారు మనస్సు. మనస్సును మార్చుకోవాలి. ఈరోజు మనం మనస్సును మార్చుకున్నటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉన్నామా?